కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి ప్రాథమిక పాఠశాలలో జాతీయ నులిపురుగుల నివారణ కార్యక్రమాన్ని స్థానిక primary health centre officer doctor Yashasvi ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఎస్ రాంబాబు మాట్లాడుతూ నులిపురుగుల నివారణ మాత్రలను ఎలా వాడాలి, ఎన్ని నెలలకు ఒకసారి తీసుకోవాలి అనే విషయాలపై విద్యార్థులకు వివరంగా అవగాహన కల్పించారు. పరిశుభ్రత పాటించడం, చేతులు కడుక్కోవడం, స్వచ్ఛమైన ఆహారం తీసుకోవడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Yashasvi, H S Rambabu, H P Aparna, ASHA కార్యకర్తలు లోవకుమారి, రామలక్ష్మి, ఏఎన్ఎం సూర్యకళ, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు లోకేష్ మరియు ఎంపీహెచ్ఓ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా సాగింది.
మింగాలి. ఏంటి ఏం చేయాలి? మింగిన త- నమిలిన తర్వాత మింగుతాం కదా, మింగేటప్పుడు వాటర్ ఇస్తాం. ఆ వాటర్తో మింగేయాలి. ఎందుకు ఉపయోగపడతాయి? ఒళ్ళు నొప్పులకు ఉపయోగపడతాయి. ఇంకా దేనికి ఉపయోగపడతాయి? ఒళ్ళు నొప్పులు కూడా ఉపయోగపడతాయి. ఈ ఒళ్ళు నొప్పులకి పళ్ళు నొప్పులకి కాదు, మన పొట్టలో మనకు తెలియకుండా మనం చేతులు అవి శుభ్రం చేసుకోం కదా, ఒక నిమిషం ఆగండి. చేతులు అవి శుభ్రం చేసుకోం కదా, చేసుకోకపోవడం వల్ల మనం ఆహారంతో పాటు నులి పురుగుల యొక్క గుడ్లను తినేస్తాం. అవి లోనకెళ్ళి ఏం చేస్తాయి? పురుగుల కింద ఏర్పడతాయి. ఏర్పడేవి మన కడుపు నొప్పి అది వస్తుందా? వస్తుందా రాదా? ఆ అలాంటి పురుగుల్ని ఈ మాత్రలు ఏం చేస్తాయంటే చంపేస్తాయి అన్నమాట అండి. చంపేస్తే ఏమవుతుంది? పురుగులు బయటికి వచ్చేస్తుంది. అలా ప్రతి ఆరు నెలలకి ఒకసారి గవర్నమెంట్ ఇది మనకి ఏంత ఉంటది అది. అంతేగాని పళ్ళు నొప్పులు కాదు. దేనికి ఉపయోగిస్తారు దీన్ని? Very good. ఏ పురుగులకి? నులు పురుగులు. ఏంటి? ఆ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేస్తాం అన్నమాట. దీన్నే నేషనల్ డివార్మింగ్ డే అంటే నులు పురుగుల్ని తీసివేయడానికి, అంటే మన శరీరంలో మన పొట్టలో ఉన్న నులు పురుగులు అన్నింటినీ కూడా చంపేయడానికి. లేదు మేము నులు పురుగులతో అన్నం తింటామన్నారనుకోండి, మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకో, ఒక గిన్నెలో ఉందనుకో, ఆ గిన్నెలో అన్నం తమ్ముడు నువ్వు కొట్టుకుంటారా? అలాగే ఈ ఆహారం కోసం ఆ రెండు పురుగు పురుగులు మీరు కొట్టుకుంటారనమాట. మీరు తిన్నది అది కూడా తినేస్తుంది. కాబట్టి అటు ఉంచుకోకూడదు. మీరు అది ఉంచుకోకూడదు అంటే ఈ మాత్రలు వేసుకోవాలి. ఓకేనా? ఊసేయడం అది ఉమ్మడం అది చేయకూడదు. చేయకుండా శుభ్రం నవిలేసి నవిలేసిన మాత్రమే మింగేయాలి. మింగేస్తే మీలో ఉన్న మీ పొట్టలో ఉన్న నురుపురుగులు అన్నీ కూడా ఏమైపోతాయి? చనిపోతాయి. చనిపోయి బయటకు వచ్చేస్తాయి. అప్పుడప్పుడు ఏమవుతుందంటే మీకు వికారం పెట్టినట్టు ఉంటుంది. వికారం పెట్టినట్టు పడకపోవడం కాదు, ఆ నులి పురుగులు ఈ మాత్రం సంఘర్షణ అనమాట, కొట్టుకుంటాయి లోన. కొట్టుకున్నప్పుడు మరి దో- తోసుకుంటాయా తోసుకోవా మనం? అలాగా ఈ ఈ తోసుకున్నప్పుడు కొద్దిగా వికారంగా అనిపిస్తుంది. వికారంగా అనిపిస్తే కంగారు పడకండి. మీ మేడం గారికి చెప్తే మా ఆశా గారు, మా ఏఎన్ఎం గారు చెప్తారు, మేము డాక్టర్ గారు చెప్తాం. ఓకేనా నాన్న? ఏం కాదు ఇది. హ్యాపీగా అందరూ కూడా నవ్వులు మింగండి. ఏం చేయాలి? నమలకండా మింగకూడదు.
దేనికోసం ఇస్తున్నాం ఈ మాత్రలో? నులి పురుగుల్ని చంపడానికి. ఓకేనా?
నమలాలి అమ్మా.
నమిలే.
నవలే నవలే నవ్వులు నవ్వులు తీయగా ఉంటుంది, చాక్లెట్లా ఉంటుంది, తీయగా ఉంటుంది.
చాక్లెట్ లా ఉంటది నవ్వులు.
నవ్వులు నవ్వులు
నవ్వులే నవ్వులు. వెరీ గుడ్, బాగా నవ్వులుతుంది.
ఏది ఆను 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 ఆ, ఆ.
చప్పట్లు కొట్టండి అమ్మాయికి. Very good,
నవ్వులు
బాగా నవ్వులుతున్నావు. ఇంకా నవ్వులు.
నవలాల నవలే, మెత్తగా నవలే,
ఎలా ఉంది? తీగ ఉందా?
తీయగా ఉంటుంది. చాక్లెట్ పెప్పర్మెంట్ పిల్ల ఉంటుంది.
వేసేమ్మా, మంచినీళ్ళు వేసే.
నవ్వులు నవ్వులు
నవ్వులే, వెరీ గుడ్. ఈ పాప బాగా నవ్వులుతుంది.
నవ్వులు పరపరమ నవలే
పర్లేదు పర్లేదు.
ఓ బాబుకు మీరు.
నవ్వులు నవ్వులు.
వచ్చే బయటకు. బయటకు.